జయ శ్రీమన్నారాయణ. శ్రీమతే రామానుజాయ నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రావణ మాసము మొదలు కాగానే, ప్రారంభం అవగానే చాలా సంతోషకరమైన జీవనం, అంటే సంతోషకరమైన ఉత్తేజము మనలో వస్తుంది. ఈ తెలుగు రాష్ట్రాల్లో ఉన్న స్త్రీమూర్తులందరికీ చాలా విశేషమైన రోజు. వారి యొక్క ఏదైతే ఉందో వారి ఇంటిలో చాలా పండుగ వాతావరణము నెలకొని ఉంటుంది. ప్రతి ఒక్క హిందూ కుటుంబంలో ఉంటుంది. ప్రతి ఒక్క స్త్రీ యొక్క మనసులో కూడా చాలా అలాగే ఆహ్లాదకరమైన, సంతోషకరమైన ఆలోచనలు కానీ కావచ్చు, సంతోషకరమైన జీవన విధానం కూడా వారిలో కనిపించడం అనేది జరుగుతుంది. ఎందుకు అని చెప్పంటే శ్రావణ మాసము ప్రారంభం అని చెప్పంటే లక్ష్మీనారాయణులకు చాలా విశేషమైన రోజు అని చెప్పంటే, నేను లక్ష్మీనారాయణులు అని చెప్పంటున్నా అంటే లక్ష్మీదేవి కదా, ఇది చెయ్యాలి కదా పూజలు, మరి మీరు లక్ష్మీనారాయణులు అని చెప్పని అంటారు కదా అని చెప్పని అంటే, ఒక వేరే వాళ్ళ ఇంట్లో ఒక సాధారణంగా ఎగ్జాంపుల్గా చూసుకున్నట్టయితే వేరే ఇంట్లో వాళ్ళకి ఒక శుభకార్యం జరుగుతుంది. వారు మీ ఇంటికి వస్తారు. ఇంటికి వచ్చి మీరు మా ఇంటికి రండి, భోజనానికి రండి, లేదా మీ శుభకార్యం చేస్తున్నారు, లేదా లేదని చెప్పంటే ఇది మేము ఇది మన ఏదైతే ఉందో సత్యనారాయణ వ్రతం చేస్తున్నామండి, మీరు రండి అని చెప్పని ఒక భార్యని పిలుస్తారు. తర్వాత భర్తని పిలవకుండా వెళ్ళిపోతారు. అప్పుడు మీరు వెళ్తారా అండి? వెళ్ళరు కదండి. వారు వచ్చి మీ ఇంటి యజమాని ఎవరైతే ఉన్నారో మీ భర్త గారికి ఆహ్వానం పలకాలి. రండి, మా ఇంటికి రండి, ఈ రోజు నాడు మేము ఈ యొక్క సత్యనారాయణ వ్రతం చేస్తున్నాము, మా ఇంటికి రండి, స్వామివారి ఆశీర్వచనం తీసుకొని తర్వాత మీరు భోజనము చేసి వెళ్ళండి అని చెప్పని చెప్తారు. అలా చేస్తే మీకు కూడా సంతోషంగా ఉంటుంది, మీరు సంతోషంగా వెళ్ళి వస్తారు. అలాగే ఈ శ్రావణ మాసము ఒక అమ్మవారినే పిలవడం కాదండి, లక్ష్మీనారాయణలు కూడా పిలవాలి అని చెప్పంటే మీరు పూజ చేసేటప్పుడు అంటే వరలక్ష్మి వ్రతం చేస్తారు కదండి. వరలక్ష్మి వ్రతము చేసేటప్పుడు లక్ష్మీనారాయణులది యొక్క ఫోటో చిత్రపటం పెట్టి మీరు ఈ యొక్క వ్రతము ఆచరించాలి. అలాగే ఇది ఈ మాసంలో మనకు అది తర్వాత ఇంకా చెప్తాను మున్ముందు ఎలా చేయాలి అని చెప్పనేది. ఈ మాసంలో సాధారణంగా ప్రతి సంవత్సరం ప్రతి మాసంలో 4 వారాలు మాత్రమే శుక్రవారాలు వస్తాయి. కానీ ఈ 2025 శ్రావణ మాసంలో 5 శుక్రవారాలు వచ్చాయి. అయితే ఈ రోజున నేను ఈ మొదటి శుక్రవారం రోజునాడే నేను ఈ వీడియో చేయడం అనేది జరుగుతుంది. అలాగే ఈ శుక్రవారాలు అంటే ఈ ప్రతి ఒక్క శుక్రవారము ఏం చేయాలి అని చెప్పంటే ప్రతి శుక్రవారం రోజునాడు మనము కుంకుమార్చన చెయ్యాలి. ఎక్కడైతే విష్ణు ఆలయ క్షేత్రాలు అని చెప్పంటే లక్ష్మీనారాయణుల క్షేత్రాలు ఎక్కడ ఉన్నాయో అలాగే విష్ణు ఆలయాలు కావచ్చు, తర్వాత లక్ష్మీ నరసింహస్వామి ఆలయాలు కావచ్చు, అలాగే శ్రీ వెంకటేశ్వర స్వామి యొక్క ఆలయాలు కూడా కావచ్చు. అక్కడికి వెళ్ళి మీరు ప్రతి చోట కుంకుమార్చన చేస్తారు. మీరు మీ ఇంటి మీ బంధువులతోటి అంటే సమేతంగా మీ బంధు సమేతంగా అంటే మీకు భర్త భార్య అందరూ మీ పిల్లలు ఇంటిల్ల పాది అక్కడికి వెళ్ళండి. వెళ్ళి కుంకుమార్చనలో పాల్గొని అక్కడ పూజ చేయించుకొని ఆ యొక్క కుంకుమార్చన తీసుకొచ్చి మీ నురట ధరించాలి.
ధరిస్తే మీకు విశేషమైన ఫలితం ఉంటుంది. ఈ ఫలితాలు ఇంక ఎలా ఉంటాయో నేను ముందు ముందు మీకు వివరిస్తాను. ఇది ప్రతి శుక్రవారం నాడు చేయాలి. అలాగే పౌర్ణమికి ముందు వచ్చే శుక్రవారం ఏదైతే ఉన్నదో 8 తారీఖు అంటే ఆగస్టు 8వ తేదీ నాడు మనకు వరలక్ష్మీ వ్రతము వస్తుంది. ఈ రోజు నాడు మీరు ప్రతి ఒక్క హిందూ కుటుంబం, తెలుగు రాష్ట్రాలే కావచ్చు, తర్వాత మన యావత్ భారతదేశం కావచ్చు, మన భక్తులు ఎక్కడ ఉన్నారో ప్రతి దేశంలోనూ అందరూ ఈ యొక్క వరలక్ష్మీ వ్రతం పాటించాలి. దాదాపుగా చూసుకున్నట్టయితే అమెరికాలో కావచ్చు, లండన్లో కావచ్చు, చాలా చోట్ల ఇతర దేశాల్లో కూడా సెటిల్ అయిన వాళ్ళు కూడా చాలా చక్కగా అన్ని పండుగలు చేస్తున్నారు. అలాగే మనం కూడా ఇక్కడ పండగ చెయ్యాలి. ఎందుకు అని చెప్పంటే మీ కుటుంబము సకల సౌభాగ్యాలు, సిరి సంపదలతోటి, అంటే ధన, వస్తు, వాహనాది, కనక అన్నీ మీకు రావాలి అని చెప్పంటే ఈ యొక్క మాసంలో ఈ యొక్క వరలక్ష్మి వ్రతము ఆచరించాలి. అంటే అలాగే ఆచరించి మీకు ఎవరైతే ఉన్నారో మీ బంధువులు ఎవరైతే ఉన్నారో వచ్చిన మీ ఇక్కడ మీ వీధిలో ఉన్న ఎవరైతే ఉన్నారో వారిని అందరినీ నైబర్స్ పిలవాలి. పిలిచి మీరు వారికి తాంబూలం ఇవ్వాలి. ఎలా ఉంటే చూసుకుందాము. మరి ఎలాంటి స్త్రీలు ఆ యొక్క వ్రతం చేస్తే, ఎలా చేస్తే ముందుగా మనం సరే ఇది ముందు తెలుసుకుందాము. ఎలాంటి స్త్రీలు ఈ వ్రతం ఆచరించాలి అని చెప్పని ఒక క్వశ్చన్ ఉన్నది. నేను మీకు ఇది ఉన్న షార్ట్ వీడియోలు చేసి పెట్టాను కదండి. ఇప్పుడు మీ ఆ పాయింట్కి వద్దాం. మీరు చాలామంది చేస్తారు. మీరంతా మీ మనస్సు, మీ స్త్రీలు ఎవరైతే ఉందో చాలామంది మీ యొక్క మనసులు చాలా సున్నితమైనవి, చాలా మంచివారు, గుణవంతులు, చాలా దయగలిగిన మనసులు మీకు ఉంటాయి. కానీ కొన్ని సమస్యల వల్ల మీకు కొన్ని క్రూరంగా మారే అవకాశం ఎక్కువగా ఉంటుంది. అలాంటి మనసులు పెట్టుకోకుండా చాలా చక్కటి నీతి నియమాలతోటి మీరు ఈ వ్రతాన్ని ఆచరించాలి. మీరు ముందుగా ఏం చేస్తారు అని చెప్పంటే మీ కుటుంబము ఎలా ఉంది చూసుకోవాలి. మీ కుటుంబం అని చెప్పంటే ఈ వ్రతమే అప్పుడే కాదండి, మీ సంవత్సరం కాలము అలాగే ఉండాలి, మీ జీవితాంతము అలాగే ఉంటే మీకు భోగభాగ్యాలు ప్రసాదిస్తుంది లక్ష్మీదేవి అమ్మవారు. ఎలా ఉండాలి అని చెప్పంటే పాయింట్ 1 అని చెప్పుకుందాం. ఎలా అని చెప్పంటే మీరు భర్తను ప్రత్యక్ష దివ్య దైవంగా చూడాలి. అంటే పత్ని అంటే ధర్మపత్ని సమేతస్య అని చెప్పండి ఆయనకు ఒకటి ఉంటుంది, ఆయనకు నేను చెప్తాను. మీరు అంటే భర్తను భగవంతుని రూపంలో మీరు కొలవాలి అని చెప్పంటే, కొలవాలి అంటే ఆయన కూర్చుని రోజు పూజలు చేయడం కాదండి. ఆ విధంగా మీరు భావన చెందాలి అని చెప్పంటే భర్త గారికి సకల సేవలు చేస్తూ ఉండాలి. అలాగే మీరు మీ యొక్క అత్తమామలు ఉన్నారు కదండి, వారిని కూడా మీరు, వారు మీకన్నా పెద్దవారు కాబట్టి వారిని గౌరవించాలి. వారికి ప్రతి పనిలోనూ మీకు వారు మీరు తోడుగా ఉండాలి. ఎందుకంటే వారు మీరు ఎవరింటికి వచ్చారు, మీ భర్త గారి ఇంటికి వచ్చారంటే మీ అత్తమామలు నిన్ను వెళ్ళి తీసుకొని వచ్చి వారి కొడుకు ఇచ్చి వివాహం చేశారు కాబట్టి మీరు అత్తగారింటికి వచ్చారు కాబట్టి వారు మీకు పెద్ద దిక్కు కాబట్టి వారిని మంచిగా చూసుకోవాలి. మంచిగా అని చెప్పంటే ప్రతి సమయం వారు ఉదయకాలం నుంచి లేచినంత సాయంత్రం నిద్రపోయే రాత్రి నిద్రపోయే సమయానికి వరకు వారిని చాలా నీ తల్లిదండ్రులను ఎలా ప్రేమిస్తావో వాళ్ళ తల్లిదండ్రులు కూడా అలాగే ప్రేమించాలి. తర్వాత మీ యొక్క ఆడబిడ్డలు ఎవరైతే ఉందో వారిని కూడా గౌరవించాలి. గౌరవించి వారితోటి మాట్లాడాలి, వారితోటి అనుగుణంగా మెదలాలి. అలాగే మీ ఇరుగు పొరుగు వారితోటి కూడా ఎవరితోటి గొడవ పెట్టకుండా చాలా సంతోషంగా జీవిస్తూ ఉండాలి. ఇలా చేసిన పుణ్య స్త్రీలు ఎవరైతే ఉన్నారో వారు ఈ యొక్క వరలక్ష్మి వ్రతం చేస్తే వారికి పుణ్య ఫలితం అని వెంటనే ప్రాప్తిస్తుంది. అలాగే అంటే ఇలాంటి మేము లేదు కదా మీరు ఉండాలంటే మార్చుకోండి. ఇక్కడ నుండి ఇలాంటి స్త్రీలు కూడా కావచ్చు, మీరు ఇదివరకు మీ బుద్ధి జ్ఞానం ఏదైతే తప్పుదోవల ఉండి వారిని హింసకు గురి చేసిన వారి గిట్ట ఉన్నట్టయితే మీకు నేను మాట్లాడేది కూడా కోపం రావచ్చు. కానీ మీరు ఇతకు పూర్వం ఎలా ప్రవర్తించినా ఇప్పుడు కూడా నా వీడియో చూసి మారితే మీకు చాలా నాకు చాలా సంతోషకరంగా ఉంటుంది. అమ్మవారు కటాక్షిస్తారు. నా వీడియో వల్ల, నేను చెప్పిన ఉపన్యాసం వల్ల, నేను చెప్పిన స్పీచ్ వల్ల మీరు మారితే చాలా సంతోషం. కాబట్టి అత్తమామలతోటి, భర్త గారితోటి, మీ పిల్లలతోటి, తర్వాత మీ ఆడబిడ్డలతోటి, మీ ఇరుగు పొరుగు వారితోటి చాలా చక్కగా ఉండాలి. చక్కగా ఉండి మీరు ఈ యొక్క వ్రతం ఆచరిస్తే మీకు ఫలితం వస్తుంది అని చెప్పంటే ఈ యొక్క మాసం ఆచరిస్తే సరిపోతుందా? తర్వాత మళ్ళీ గొడవలు పెట్టుకుంటాం, అన్నీ పెట్టుకుంటాం, అత్తమామ ఉండదు, ఇంట్లో దూరం ఉండాలి, వారికి ఆహారం కానీ ఇలా ఇవ్వకూడదు అని చెప్పని అలా కాదండి. ఒక సంవత్సరం కాదు, మీ జీవితాంతం ఇలాగే ఉండాలి. అలా ఉంటే ఇంట్లో గొడవలు కావచ్చు, ఏది కావచ్చు, ఎలాంటి జరగకుండా మళ్ళా చిటపట అని చెప్పండి, ఎప్పుడు గొడవలు కూడా కావద్దు, భార్య భర్తలు కూడా గొడవ కాకుండా ఉండాలి. కానీ భర్త కూడా అదే స్థాయిలో కూడా అయినా ఉండాలి. తర్వాత అత్తమామలు కూడా అదే స్థాయిలో ప్రవర్తించాలి. నా వీడియో వారికి చూపించండి, వారు దురుసుగా ప్రవర్తించి నా కోడలు ఇలా ఉండాలి అలా ఉండాలి అంటే కూడా వారికి కూడా మనసు ఉంటుంది, కోడలికి కూడా మనసు ఉంటుంది. కాబట్టి వారిని కూడా మీరు ఏమి అనకుండా చూసుకోవాలి. అత్తమామలు కూడా కొద్దిగా జ్ఞానం పెట్టి ఉండాలి. కొద్దిగా ఆమె ఇంట్లో వర్క్ చేస్తూ ఉంటుంది. ఏ స్త్రీ అయితే ఉందో ఆమెకు ఉదయం కాలం లేచి పిల్లలను సర్దాలి, వాళ్ళకు బాక్సులు పెట్టాలి, టిఫిన్ చేయాలి, వాళ్ళని పంపించాలి, భర్త గారిని ఆఫీస్కి పంపాలి, లేదంటే వ్యవసాయం చేసుకుంటే బిజినెస్ చేసుకుంటే బిజినెస్కి పంపాలి, వ్యవసాయం చేసుకుంటే వ్యవసాయానికి పంపాలి, ఏదో ఒక వృత్తి చేసుకుంటే వారిని అందరికీ పంపాలి. కాబట్టి ఆమె కొద్దిగా స్టేన్ అయి ఉంటుంది, కోపంగా అంటే ఉంటుంది. కాబట్టి వారికి కూడా మీరు మెదిలే ప్రకారంగా ఉండాలి. వారు ఆమెకు నచ్చే ప్రకారంగా మీరు మెదలాలి, మీరు ఆమెకు వచ్చే ఆమె కూడా మీకు అలాంటి ఏది ఒక మంచితనంతో ఉంటుంది. కాబట్టి అలా మీరు ఉంటేనే కుటుంబం సౌఖ్యంగా ఉంటుంది, శుభంగా ఉంటుంది. ఎప్పుడు శాంతియుతంగా ఉంటే మీ ఇంట్లో ఎప్పుడు లక్ష్మీదేవి తాండవం చేస్తూ ఉంటుంది అని చెప్పంటే, లక్ష్మీదేవి తాండవం చేస్తుందని చెప్పంటే మీ ఇంట్లో ధనము, సంపాదన, ఆరోగ్యము అన్నీ మీకు వస్తాయి. కాబట్టి ఈ విధంగా మెదలాలి. అలాగే మనం వ్రతకథ తీసుకుందాము. స్వామివారికి మీరు చెప్పినట్టు ఇలాంటి స్త్రీలు మీరు ఈ ఆచరణ ఆచరిస్తే మీకు వెంటనే ఫలితము కలుగుతుంది. అలాగే మీరు కూడా మీరు ఈ యొక్క ఫలితం నేను చెప్పింది కూడా ఇంతకు ముందు ఉన్న స్త్రీలు ఎవరైతే ఉన్నారో మనసు బాగా లేకుండా ఉన్నవారు కూడా ఇప్పుడు కూడా మారండి. మారి మీరు జీవితాంతం ఇలా ఉంటే మీకు ధనం అనేది వస్తుంది, సకల సౌభాగ్యాలు వస్తాయి, అన్నీ వస్తాయి. కాబట్టి ఇది ఇలా చేయండి. అలాగే మనము ఈ యొక్క వ్రత కథను తెలుసుకుందాం. మీరు వినండి, మీరు సీరియల్స్ చూస్తారు, అన్నీ చూస్తారు, కానీ ఇంపార్టెంట్ విషయాలు, మన జీవితానికి పనికొచ్చే విషయాలు చాలా చూడరు. కాబట్టి ఇప్పుడైనా ఈ యొక్క మాసంలో వినండి, చూడండి. ఏమిటి అని చెప్పంటే, శివపార్వతులు కైలాసంలో కూర్చుంటారు. అమ్మవారు పార్వతీదేవి అక్కడ వెళ్తుంది. వెళ్ళి స్వామివారిని అడుగుతుంది, స్వామి, భూలోకంలో వారికి <clears throat> సకల సంపదలు సౌభాగ్యాలతో ఉండాలంటే వాళ్ళు <clears throat> ఏ వ్రతం చేయాలి, ఏ వ్రతం ఆచరించాలి, ఏ దేవతను కొలవాలి అని చెప్పని అడుగుతుంది అమ్మవారు. అడిగినప్పుడు అప్పుడు స్వామివారు చెప్తారు, ఈ పరమశివుడు చెప్తాడు, కామాక్షి ఒక చెప్తాను విను. ఏమిటి అని చెప్పంటే, మగధ దేశమునందు కుండినంబున అనే పట్టణం ఉండేది. అక్కడ చారుమతి అనే ఒక స్త్రీ ఉండేది. అయితే ఈ చారుమతి స్త్రీ అని చెప్పంటే ఎలా ఉండేది అని చెప్పంటే, ఆమె ఆమె భర్తతోటి కానీ, ఆ తర్వాత అత్తమామలను చాలా చక్కగా చూసుకునేది. తర్వాత భర్త గారిని పతే దేవునిగా భావించేది. అలాగే ఇరుగు పొరుగు వారితోటి కానీ, వారి ఆడబిడ్డలతోటి కానీ, వాళ్ళందరితోటి చాలా చక్కగా మెదిలి ఉండేది. అయితే ఉన్నప్పుడు చూసింది అమ్మవారు. చూసి అంటే ఈమె అయితే వ్రతం చేస్తుంది అని చెప్పని ఆమెకు దర్శనం ఇవ్వాలి అని చెప్పని లక్ష్మీదేవి అమ్మవారు వైకుంఠం నుంచి ఇక్కడ ఆమె స్వప్నంలోకి వస్తుంది. ఆమె నిద్రిస్తూ ఉండగా స్వప్నంలోకి వచ్చి ఇలా చెప్పడం జరుగుతుంది, ఓ చారుమతి లేవు, పైకి లేవు అని చెప్పంటే ఆమె నిద్ర నుంచి మేలుకుంటుంది. నిద్ర ఉంటే నిద్ర స్వప్నంలే మేలుకుంటుంది. మేలుకున్న తర్వాత ఆమెకు ప్రత్యక్షమై, నువ్వు చారుమతి, నువ్వు పౌర్ణమికి, శ్రావణ మాసంలో పౌర్ణమికి ముందు వచ్చే శుక్రవారం రోజునాడు వరలక్ష్మి, వర అని చెప్పంటే వరాలు ఇచ్చే తల్లిని నేను వరం ఇస్తాను, ఇది ఒక వ్రతం ఆచరించు, ఆచరిస్తే నీకు వరాలు అనేది ఇస్తాను. ఇది నువ్వు చేస్తూ ఈ యొక్క భూలోకం అందరి ప్రజలందరి చేత చేయించాలి, నువ్వు ఆదర్శ స్త్రీగా ఉండాలి, కాబట్టి ఇది చెయ్యి అని చెప్పని చెప్పడం జరుగుతుంది. అప్పుడు చెప్పినప్పుడు వెంటనే ఆ చారుమతి లేచి ఆ యొక్క అమ్మవారి చుట్టూ ఆ యొక్క స్వప్నంలే ఆ కలలోనే ఆమె మూడు ప్రదక్షిణ చేస్తుంది. ఏమని చేస్తుంది అని చెప్పంటే, నమస్తే సర్వలోకానాం జనన్యే పుణ్యమూర్తియే శరణ్యే త్రిజగద్వందే విష్ణువక్షస్థలాలయే అని చెప్పని ఈ యొక్క మహామంత్రాన్ని జపిస్తూ అమ్మవారు ఈ చారుమతి అమ్మవారి చుట్టూ మూడు ప్రదక్షిణ చేస్తుంది. చేసిన తర్వాత అమ్మవారు అందులోని ఆ యొక్క స్వప్నంలో అదృశ్యమైపోతారు. పోయినప్పుడు సరే వెంటనే ఆమె నిద్ర నుంచి మేల్కొంటుంది. అయ్యో నా స్వప్నంలో ఇలా వచ్చింది అని చెప్పని మేలుకొని అప్పుడు వారి యొక్క భర్త గారికి ఉదయాన్నే లేచినప్పుడు అత్తమామలకు భర్త గారికి వివరణ చేస్తుంది. చేసినప్పుడు సరే నువ్వు ఈ వ్రతాన్ని ఆచరించు అని చెప్పని వారు చెప్పడం జరుగుతుంది. జరిగినప్పుడు అలాగే చూసి చూసి చూడగానే ఈ యొక్క వ్రతం ఈ యొక్క శ్రావణ మాసం వస్తుంది. శ్రావణ మాసం వచ్చిన తర్వాత పౌర్ణమికి ముందు వచ్చే శుక్రవారం నాడు ఆమె ఇరుగు పొరుగు వారిని, బంధువులను, ఆడబిడ్డలను అందరి పిలుచుకొని కూర్చొని వ్రతాన్ని అంటే ఇరుగు పొరుగు వారిని కూడా పిలుచుకుంటుంది. పిలిచి వారికి ఈ యొక్క వ్రతాన్ని చేస్తుంది. వ్రతాన్ని చేయడం అని చెప్పంటే ఆ రోజు నాడు లేచి ఆ యొక్క ఇల్లును మంచిగా శుభ్రంగా కడుక్కుంటుంది. గోమయంతో తీసుకొచ్చి ఆ ఇల్లును మొత్తం శుభ్రంగా చేసుకొని అలుకుతుంది. అలికి పూజా గదిలో అమ్మవారి చిత్రపటము, స్వామివారి చిత్రపటం పిలుచుకొని పెట్టుకొని పెట్టి అలంకరణ చేస్తుంది. అలంకరణ చేసి ధూప దీప నైవేద్యములు అమ్మవారికి సమర్పించి అన్నీ చేసి షోడశోపచార పూజలు అన్నీ చేస్తుంది. చేసి మీరు మీకు చూడండి, మీకు అంటే ఆ క్షేత్రానికి వెళ్ళాలి, క్షేత్రానికి వెళ్ళని వారు ఉంటే ఇంట్లోనే ఉండి మీరు చేసుకోవచ్చు. అలాగే చేసి వారికి ఆ యొక్క ఏదైతే ఉందో ఈ యొక్క వ్రతం చేసి అమ్మవారి చుట్టూ మూడు ప్రదక్షిణ చేస్తూ ఉంటుంది. ఏమిటి అని చెప్పంటే వీరందరూ ఎవరైతే ఉందో ముత్తైదువులు వీళ్ళందరూ వచ్చి ప్రదక్షిణ చేస్తారు. చుట్టూ చేసినప్పుడు ఒక మొదటి ప్రదక్షిణ చేస్తారు. మొదటి ప్రదక్షిణ చేయగానే వారికి అని చెప్పంటే గల్లు గల్లు మంచి పని బంగారు పట్టీలు, తర్వాత వెండి పట్టీలు వారి కాళ్లకు వస్తాయి. అలాగే రెండో ప్రదక్షిణ చేయగానే వారికి ఇంటిలోని మొత్తము అంటే ధన సంపాదన అని చెప్పంటే బంగారము, డబ్బుతోటి పాటు అన్నీ వస్తాయి. అలాగే మూడవ ప్రదక్షిణ చేయగానే వారికి ఎవరైతే ఉన్నారో వారు వచ్చారు చూడండి, ఆ చుట్టుపక్కల వాళ్ళు ఉన్నారు కదా, వాళ్ళ ఇంటిలో కూడా ధనము సంపాదన వస్తుంది. తర్వాత వాహనాలు అన్నీ కూడా వస్తాయి వారికి. బంగారంతో చేసిన వస్తువులు, నగలు అన్నీ కంప్లీటు ఈ యొక్క జ్యువెలరీ మొత్తం కంప్లీట్ వచ్చేస్తుంది. అలాగే మేము కూడా చేస్తే వస్తుందా అని చెప్పనంటే ఈ లోకంలో, ఈ భూలోకంలో ఇది కలియుగం కాబట్టి మనము మీరు ఈ యొక్క ఆచరణ చేస్తే మీకు మీ భర్తలు చేసే ఉద్యోగం కావచ్చు, తర్వాత వ్యాపారం కావచ్చు, తర్వాత వ్యవసాయం కావచ్చు, దానిలో అభివృద్ధి చెంది మీకు ధనం అనేది వస్తూ ఉంటుంది. ఈ రూపకంగా మీకు రావడం అనేది జరుగుతుంది. జాబ్స్ ఉన్న వాళ్ళకి ప్రమోషన్స్ వస్తాయి. అలాగే ఇలా వచ్చిన తర్వాత అప్పుడు మీరు ధనాన్ని కొనుక్కుంటారు కదండి. తర్వాత ఏది మీరు ఏది జ్యువెలరీ మొత్తం ఆభరణాలన్నీ కొనుక్కుంటారు. కాబట్టి డబ్బు రావాలి, డబ్బు రావాలంటే ఈ విధంగా మీరు ఈ యొక్క వరలక్ష్మి వ్రతం చేస్తే మీకు సకల సంపదలు వస్తాయి. ఇలా వచ్చిన తర్వాత అప్పుడు వారు వారి యొక్క వచ్చిన తర్వాత వీళ్ళు వారికి తాంబూలం ఇస్తుంది. తాంబూలం అని చెప్పంటే తమలపాకులు కావచ్చు, తర్వాత అలాగే అందులో ఆకులు, తర్వాత ఇది మనం తినే అది పెట్టి, తర్వాత ఒక పండ్లు, తర్వాత ఒక సారీ, తర్వాత ఒక బ్లౌజ్ పీసు, తర్వాత గాజులు, ఇలాంటివి ఈ ఆమె వారికి ఈ తాంబూలం ఇవ్వడం అనేది జరుగుతుంది. వీటన్నిటి కలిపి తాంబూలము అని చెప్పి అంటారు. ఇవన్నీ వారికి ఇవ్వాలి. తర్వాత అలాగే మీకు శక్తి కొలది ఉంటే మీరు వారికి భోజనము పెట్టండి. అలాగే ఈ విధంగా మీరు ఆ యొక్క ఏదైతే వరలక్ష్మి వ్రతం ఆచరించి మీరు ఏదైతే ఉన్నారో నా వీడియో చూస్తున్న వారు కావచ్చు, అందరూ కావచ్చు, అని చెప్పంటే మీరు భోగభాగ్యాలతో సిరి సంపదలతో వర్ధిల్లాలని కోరుకుంటున్నాను. శ్రీమాత్రే నమః. మీరు నా వీడియో మీ బంధువులకు, మిత్రులందరికీ షేర్ చేయండి. శ్రీమాత్రే నమః. స్వస్తి.